అలిపిరి నుంచి కాలినడకన తిరుమలకి వెళ్లే మార్గంలో భక్తుల రక్షణ కోసం తిరుమల తిరుపతి దేవస్థానం స్మార్ట్ స్టిక్స్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. అంటే ఇప్పటికే ఈ యొక్క కాలినడక మార్గంలో వన్యమృగాల సంచారం ఎక్కువగా ఉన్న నేపథ్యంలోనే ఈ యొక్క కాలినడక మార్గంలో ఇరువైపులా కూడా ఈ యొక్క స్మార్ట్ కెమెరాలను అలాగే సోలార్ కెమెరాలతో పాటు ట్రాప్ కెమెరాలను కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క వన్యమృగాల కదలికలపైన నిఘా ఉంచినట్లు కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఏవైతే ఈ యొక్క ఎలుగుబంటులు అలాగే చిరుతపులులు నుంచి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం సరికొత్త సాంకేతిక విధానాన్ని అందుబాటులోకి తీసుకుని వాటి ద్వారా ఈ యొక్క స్మార్ట్ స్టిక్స్ను అందుబాటులోకి తీసుకురావడం కూడా జరిగింది. ఇందులో భాగంగా 20 స్మార్ట్ స్టిక్స్ను కూడా తిరుమల తిరుపతి దేవస్థానం కొనుగోలు చేసింది. అంటే ఈ యొక్క స్మార్ట్ స్టిక్స్ యొక్క ప్రయోజనం ఏమంటే, అంటే సాధారణంగా చేతికర్రలాగా ఉండే ఈ యొక్క స్మార్ట్ స్టిక్స్లో ఓవైపు అంటే 3 డివైజులు ఉంటాయి. ఒకటి వచ్చి కాంతివంతమైన వెలుతురు ఇవ్వడమే కాకుండా రెండోది అలారం కూడా మోగడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైనా జంతువులు సమీపంగా వచ్చినప్పుడు వాటిని బెదరగొట్టడానికి లేదంటే అడవుల్లోకి తరిమి వెనక్కు పంపడానికి ఆ యొక్క డివైజర్, షాక్ డివైజర్ అని ఉంటుంది. ఆ షాక్ డివైజర్ని ఉపయోగిస్తే జంతువులకు కూడా షాక్ కొట్టి వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. అంటే ఈ 3 రకాల ఉపయోగాలు ఉన్న ఈ యొక్క స్మార్ట్ స్టిక్స్ని కూడా మరిన్ని అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం భావిస్తుంది. ఈ క్రమంలోనే ఇప్పటికే 20 స్మార్ట్ స్టిక్స్ను కొనుగోలు చేసిన తిరుమల తిరుపతి దేవస్థానం మరో 20 స్మార్ట్ స్టిక్స్ కూడా ఆర్డర్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. అంటే పూర్తిగా అంటే కాలినడక మార్గంలో యొక్క వన్యమృగాల నుంచి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండే విధంగా ఈ యొక్క స్మార్ట్ స్టిక్స్ డివైజర్ను కూడా తీసుకురావడం జరిగింది. అంటే భక్తులతో పాటు ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన అటవీ శాఖ సిబ్బందితో పాటు కొంతమంది విజిలెన్స్ సిబ్బంది కూడా అందుబాటులో ఉంటారు. అంటే నడక మార్గంలో ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నుంచి 7వ మైలు వద్ద వరకు ఈ యొక్క చిరుతపులి సంచారం ఎక్కువగా ఉండడంతో ఈ యొక్క ప్రాంతంలో ఈ యొక్క స్మార్ట్ స్టిక్స్ని వినియోగించనున్నారు. అదేవిధంగా గతంలో కూడా ఈ కౌశిక్ అనే బాలుడి పైన అలాగే లక్షిత అనే చిన్నారి పైన కూడా చిరుతపులి దాడి చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో అంటే 3 విభాగాలుగా అక్కడ సిబ్బంది ఏర్పాటై వాళ్ళు భక్తులతో పాటు ఈ యొక్క స్మార్ట్ స్టిక్స్ డివైజర్ను కూడా అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. అంటే జంతువుల్ని దూరం నుంచే గుర్తించడానికి అంటే కాంతివంతమైన వెలుతురుతో పాటు అలాగే వాటిని బెదరగొట్టడానికి కూడా అల్లారాన్ని కూడా సిస్టమ్ కూడా అందులో ఉంటుంది. ఆ తర్వాత మరింత దగ్గరికి వచ్చినప్పుడు ఆ యొక్క జంతువులను బెదరగొట్టడానికి ఆ యొక్క షాక్ డివైజర్ను కూడా వినియోగిస్తారు. అంటే పూర్తిగా భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం అనేక చర్యలు చేపడుతోంది. ఇందులో భాగంగానే ఈ యొక్క స్మార్ట్ స్టిక్స్ను కూడా తీసుకురావడం కూడా జరిగినట్లు కూడా తెలుస్తోంది. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9tv, Tirupati.